ఈరోజు రెండు మంచి ముచ్చట్లు చెప్తా. ఏంటంటే, మీరు అనుకోవచ్చు, పొద్దున మా అమ్మాయికి నిన్నటి సొరకాయ కూర క్యారేజ్ కట్టా కదా, ఇప్పుడు వంట ఎందుకు చేశానని. నిన్న సొరకాయ కూర వండినప్పుడు తను అడిగాను, నిన్న వర్క్ లేదు, ఈవినింగ్ తింటానమ్మా అని చెప్పి బయటకు వెళ్ళింది. సొరకాయ హెల్త్కి చాలా మంచిదండి. అందుకని దట్టు తను ఏంటంటే నిన్నటి కూరలు అన్నం కూడా తీసుకెళ్తుంది, అక్కడ వరకు మెచ్చుకోవచ్చు. ఇంకొకటి ఏం చెప్తానంటే, మన పిల్లల్ని ఎప్పుడైనా సరే మీరు గంజికైనా బెంచ్కైనా రెడీగా ఉండేటట్టు పెంచండి. ఓన్లీ బెంజే చూపించామనుకో, వాళ్ళకి ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తే ఈ సూసైడ్లు, పిచ్చి ఆలోచనలు అన్నీ వస్తాయి. గంజి తాగటం నేర్పించండి, బెంచ్లో తిరగటం నేర్పించండి. నేనైతే మా పిల్లల్ని అంతే. అమెరికాలో ఉన్నంత మాత్రాన మనం మారిపోకూడదు, మన పద్ధతులు మారకూడదు. మనం మన పిల్లల్ని అలా ట్యూన్ చేయాలి. ఎప్పుడైనా సరే గంజికి బెంజికి రెడీగా కష్టం నష్టం అన్నీ చెప్పి పెంచితే పిల్లలకి చెడు ఆలోచనలు, ఆత్మహత్యలు చేసుకోవటం రావండి. Be strong, be healthy, be happy. దేన్నైనా ఫేస్ చేసేద్దాం. We can do it. కష్టాలు మన.